మాట్లాడిన ఒక రెండు సార్లు వినకపోతే మనం ఇన్వాల్వ్ అయ్యి ఇప్పించినాం, అట్లా ఇప్పిస్తున్నాం కూడా. పీకేతనం ఇవ్వకపోతే ఎంటబడి డిఓకి అదే చెప్పి ఆడ ఎంఈఓకి చెప్పి ఇక రచ్చరచ్చ చేసి మొత్తం మీద ఇప్పించినాం. వాడు కొంచెం మొండిగా ఉంటే మిగతా వాళ్ళకి అంత అవసరం కూడా పడదు, కొంత రెండు సార్లు పోతే ఇప్పించే ఇస్తున్నారు కూడా. సో మనం ఏమనుకుంటాం అంటే ఇప్పుడు యూనైట్ యునైట్ కావాలి. మనం యూనిటీ కాకుండా ఏది సాధించలేము. ఏది కనీసం చిన్నదాన్ని కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. మేనేజ్మెంట్ భయపడడం అవసరం లేదు. మనం లేకుండా టీచర్, ప్రైవేట్ టీచర్ లేకుండా అసలు తెలంగాణ లేక దేశంలోనే ఇప్పుడు విద్యా వ్యవస్థ నడవదు. ఏడు లక్షల మంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, private teachers, faculty, teaching faculty Telangana రాష్ట్రంలో. ఇంటర్మీడియట్ అంటే స్కూల్ నుంచి మొదలు పెట్టుకుంటే intermediate, degree, P G, engineering, pharmacy, B Ed, అన్ని సకల కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి. అన్ని వ్యవస్థలు తీసుకుంటే టీచింగ్ ఫ్యాకల్టీస్ ఏడు లక్షల మంది ఉన్నారు. ఒక గవర్నమెంట్ మార్చేయడం మూడు లక్షల మంది చాలు గవర్నమెంట్ మార్చడానికి. సో మనం ఇంత ఇన్ఫ్లుయెన్స్ గురి చేస్తున్నాం అనే ఫీలింగ్ వాళ్ళకి గవర్నమెంట్ కలిగించగలిగితే ఖచ్చితంగా మన మాట వింటుంది. కాకపోతే యూనిటీ లేదు మనకి. ఇప్పుడు ప్రైవేటు సంఘాలన్నీ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ సంఘాలు ఉన్నాయి కదా, ఏంది ఎంప్లాయీస్ యూనియన్స్ అన్నీ, ఆ యూనియన్స్ అన్నీ గొడవ చేస్తా అంటే మీరు ఆపుర్రి, మాకు మా దగ్గర డబ్బులు లేవు, మీరు ఇంత కొట్లాడితే మేము ఎట్లా చేస్తామని మన రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడిండు. మనం కూడా రేపు యూనియన్ చేస్తే వాళ్ళు అనివార్యంగా మన డిమాండ్స్ ఓకే చేస్తారు. ఆ స్థితికి మనం తీసుకురావాలంటే పొలిటికల్గా కూడా మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలంటే మనం యునైట్ ఉండాలి. ఇక్కడ ఎమ్మెల్యేకి కూడా మనం మనం ఒక ఇరవై వేల ఓట్లు ఉన్నాయనుకో, పదివేల ఓట్లు ఉన్నాయనుకో, ఐదు వేల ఓట్లు ఉన్నాయనుకో, ఐదు వేల ఓట్లు ఐదుగురు రెండులో పది పదివేలు ఇరవై వేల ఓట్లు మనం చేంజ్ చేయగలుగుతాం నిజంగా అనుకుంటే, యునైట్ ఉంటే. ఏ నీకేం ఈసారి నీకు గెలుపు ఓడి పడతావు, నువ్వు మా గురించి మాట్లాడతలేవు అన్నావు అనుకో, ఆయన కూడా ఖచ్చితంగా ఓడిపోతాడు. నువ్వు ఉంటావా, మా గురించి మాట్లాడతావా లేదా అని మనం గల్లబట్టినట్టు అడిగినట్టు చేస్తే ఖచ్చితంగా మనం డిమాండ్స్ ఉంటాడు. సో మనం అది చేయాలన్నా కూడా మనం యూనిటీ రావాలి. ఇప్పటిదాకా లేదు, ఇప్పుడు అనివార్యం ప్రైవేట్లలో యూనిటీ రావాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన బతుకు లాగమైతే, లేకపోతే అది దోసుకపోతూనే ఉంటాడు. సో మనం దీనికోసం అని చెప్పి ఒక యూనియన్ లాగా మనం అందరు అన్ని చోట్ల ఏర్పాటు చేయాలంటే దాంతో మాట్లాడడం జరిగింది. మీతోటి అందుకోసం కలుద్దాం, కొంచెం మాట్లాడుకుందాం ఒక అర్ధగంట గంట సేపు అని. మీరు కూడా మనకు తెలిసిన వాళ్ళందరు టీచర్లు ఒక యూనియన్ అవసరం అది. ఇప్పుడు గ్రూప్ ఏర్పాటు చేసేసి నకిరేకల్ టీచర్స్ గ్రూప్ ఏర్పాటు చేసి దాంట్లో అందరిని చేర్పించేసి అందులో ఒకటి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కులము మతము, నా మతము గొప్పది, నా కులం గొప్పది, మేము హిందువులం, మేము ముస్లింలం, మేము క్రిస్టియన్లం, ఆ క్రిస్టియన్ హిందూ ముస్లిం ఇవి వద్దని చెప్పి స్పష్టంగా చెప్పాలి. మనము సైంటిఫిక్ క్యారెక్టర్ తోటి పనిచేస్తాం. టీచర్కి ఉండాల్సిన ప్రథమ లక్షణం కూడా సైంటిఫిక్ క్యారెక్టర్ ఉండాలి. అంటే సైంటిఫిక్ దాన్ని మనం మనం నమ్ముతుండాలి. ప్రతిదీ ప్రశ్నిస్తేనే మనం చెప్తుంటాం. మనం ప్రశ్నిస్తేనే కదా మన పిల్లలను ఇంకా బాగా చెప్పగలుగుతాం. మనం అది లేకుండా నాది ఇట్నే చెప్తే ఇదే రైటు, నువ్వు ఇదే నమ్ము అని చెప్తే మనం టీచర్లుగా నిజమైన టీచర్లం కాలేం, రియల్ టీచర్లు కాలేం. టీచర్లు అంటే ఏదో అవుతారు చాలామంది, కానీ కాలేం. కాబట్టి ఈ క్యారెక్టర్ని మనం మెయింటైన్ చేసి అట్లాంటి వాళ్ళు వాడు నుండి దాంట్లో అట్లాంటి గొడవలతో అట్లాంటి వాళ్ళు అయితే గ్రూప్లో వద్దు. ఎందుకంటే వాడు ఆర్గనైజేషన్ కూడా నడిపినాడు, సగం వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే మన ఈ రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేసే వాళ్ళందరు టీచర్లు, ఆ నమ్మకంతో ఉండే వాళ్ళందరినీ కూడా మనం ఈ సంఘంలో చేరమనొచ్చు. మతం అయితే ఖచ్చితంగా వద్దని చెప్పి మనం స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే మతం చాలా డేంజర్. అది ఇక మీకు అందరికీ తెలుసు, టీచర్లకి మీకు మీకు తెలియని విషయం కాదు. చిన్న విషయాలకు వచ్చి మాకు ఇది ఉంది అది ఉంది ఇది చేయలేకపోతే మీకు కాళ్ళు తగిలిందని గొడవ చేస్తుంటారు, గొడవ చేసే పరిస్థితి కూడా వస్తున్నది. సో ఇట్లాంటివి ఇక్కడ నకిరేకల్ కాబట్టి అది లేకపోవచ్చు, కానీ కానీ భవిష్యత్తులో వస్తాయి. దీనికి అది లేకుండా మనం పాజిటివ్ వేలో పొలిటి మనం పాలిటిక్స్ని కూడా డీల్ చేస్తేనే మనం, అంటే వాళ్ళతోటి కూడా డీల్ చేసేటప్పుడు మనం యునైట్గా ఉండనే చేయగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా సహకారం చేస్తే, మీరందరూ యునైట్ అయితే మనం కొంచెం బాగా నడుపుకొని చిన్న చిన్న డిమాండ్స్ని ఫస్ట్ తీర్చుకుందాం. వ్యక్తిగతంగా మాట్లాడతాం, కాలేజీలో వచ్చే సమస్యలు వ్యక్తిగతంగా మాట్లాడతాం. ఎందుకంటే మాకు డేంజర్, మీ సహకారం కూడా కావాలని ఇప్పుడు మేనేజ్మెంట్లో అందరిని అంటాం. మనం ఓ మీటింగ్ పెడతాం, లేదా రౌండ్ టేబుల్ పెడతాం, అందరు రమ్మంటాం, పెడతాం, మీ హెల్ప్ మాకు ఎట్లా ఉంటుందో చెప్పండి అంటాం. ఇక మీ మీరు ఏ మా దగ్గర చేతనైంది మేము చేస్తామంటాడు ఆయన. ఫస్ట్ చాలు చేసినా చాలు ఫస్ట్ మనకి. ఆ తర్వాత తర్వాత ఇక మన అసలు ఇంకా చాలా డిమాండ్స్ని మనం ముందు ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి ఈ దానికోసమని మీరు ఇక్కడ సహకారం హెల్ప్.